Hello guys, welcome back to మన సీరియల్. ఇక Intinti Ramayanam గురించి తెలిసిందే కదా. ఈరోజైతే రాజేంద్రకి అన్ని నిజాలు తెలిసిపోతూ ఉంటాయి. ఇన్నాళ్ళు నీ కన్నతండ్రి ఎవరు అంటూ అందరూ ఎన్నిసార్లు అడిగినా కూడా నోరు విప్పని అవని ఇన్నాళ్ళకి సమాధానం చెప్పింది. ఇక చక్రధరే అవని కన్నతండ్రిని తెలిసి రాజేంద్ర అవాక్కైపోతాడు. అవని మీనాక్షి ఇద్దరికి చక్రధర చేసిన అన్యాయం గురించి విని రాజేంద్ర గుండె తరుక్కుపోతూ ఉంటుంది. ఇక పల్లవి ఆడిన సింపతి డ్రామాకి కరిగిపోయి చక్రధర్ని విడిపించాలని రాజేంద్ర డిసైడ్ అయిన సంగతి తెలిసిందే. దీనితో వెంటనే లాయర్ని పిలిపించి అక్షయ్ చేత సంతకం కూడా చేయిస్తాడు. అయితే మీరిద్దరూ కలిసి కేసు పెట్టారు కాబట్టి అవని గారు కూడా సంతకం చేయాలని లాయర్ చెబుతాడు. ఈవిడ కలియుగ సీతాదేవి కాబట్టి భర్త మాట కాదనదు అని పల్లవి అనుకుంటూ ఉంటుంది. మరొక వైపు చక్రధర్ చేసినవన్నీ తలుచుకుని లేదు బయటికి రానివ్వను అని అవని మనసులో అనుకుంటుంది. దీనితో చేతికిచ్చిన పేపర్లు పెన్ పక్కన పెట్టేస్తుంది అవని. మావయ్య గారు, చక్రధర్ వల్ల నేను పడిన కష్టాన్ని, నా భర్త కలిగిన నష్టాన్ని నేను మర్చిపోగలను, క్షమించగలను. కానీ ఆయన నా కుటుంబమైన మీ అందరికీ చేసిన ద్రోహాన్ని నేను మర్చిపోలేను, క్షమించలేను. అలాంటి మనిషిని విడిపించి మళ్ళీ నా కుటుంబాన్ని రిస్కులో పెట్టాలని నేను అనుకోవడం లేదు మావయ్య. ఈ విషయంలో ఎవరూ నన్ను ఇబ్బంది పెట్టకండి అని అవని ఎమోషనల్ అవుతుంది. అది కాదమ్మా అని రాజేంద్ర ఏదో చెప్పబోతే ప్లీజ్ అంటూ దండం పెట్టి వెళ్ళిపోతుంది. ఇక అవని ఇలా చేస్తుందని ఊహించలేని పల్లవి షాక్ తింటుంది. లాయర్ గారు, అక్షయ్ బాబు గారు సంతకం చేశారు కదా, అది సరిపోతుంది, మా డాడీని విడిపించండి లాయర్ గారు అంటూ పల్లవి వాదిస్తుంది. కేసు పెట్టింది అవని గారు, అక్షయ్ గారు. సో అక్షయ్ గారు సాక్షి సంతకం మాత్రమే పెట్టారు కాబట్టి ఆవిడ సంతకం ముఖ్యం. ఆవిడ సంతకం పెట్టలేదు కాబట్టి ఆయన్ని రిలీజ్ చేయడం కష్టమవుతుంది అని చెప్పి లాయర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దీనితో పల్లవి ఇంకా రగిలిపోతుంది. ఇక పల్లవిని చూసి అమ్మో ఇంట్లో ఇంకా ఏం జరుగుతుందో అన్నట్లుగా పార్వతి ఎక్స్ప్రెషన్ ఇస్తుంది. ఇక అవని ఇలా ఎందుకు చేసిందా అని రాజేంద్ర ఆలోచిస్తూ ఉండగా పార్వతి వస్తుంది. అవని ఎలాంటిది అన్నది ఇప్పటికైనా మీకు అర్థమైందా? ఇన్ని రోజులు అవని మంచిది, అవని దేవత అంటూ మీ నెత్తిన పెట్టుకుని ఊరేగారు. అవని ఏం చేసినా అందరి మంచి కోసమే, అవని ఏం మాట్లాడినా అది కరెక్టే అంటూ చెప్పేవారు. మరి ఇప్పుడు అదేం చేసింది? మంచో చెడో మీకు అర్థం కావట్లేదా? ఇంట్లో గొడవలు జరగకుండా ఉండడానికి, మన ఇల్లు ముక్కలైపోకుండా ఉండడానికి ఒక పెద్ద సమస్య పరిష్కారం అవుతుంది కదా అనుకున్నాం. కానీ ఇప్పుడు ఆ సమస్య ఇంకా పెద్దదైంది. మీరు మంచిది అనుకున్న అవనికి ఎవరున్నా కూడా లెక్కలేదు, మీరన్నా కూడా గౌరవం లేదని ఇప్పుడైనా మీకు అర్థమైందా? చెంప మీద కొట్టి సంతకం పెట్టమని ఉంటే మీరు మాట్లాడకుండా పెట్టేది, మీరెందుకు ఆ పని చేయలేదు అంటూ పార్వతి కోపంగా ఉంటుంది. దానికి మన మామయ్య, చూడు పార్వతి, అవని ఎవరి చేతో చెప్పించుకునేంత తెలివి తక్కువదేమీ కాదు. అవనికి చంపదెబ్బ కొట్టడం అంటే అది మనల్ని మనం కొట్టుకున్నట్లే అవుతుంది. అవని ఏం చేసినా మన ఇంటి కోసం, మనందరి మంచి కోసం జరగడం కోసమే చేస్తుంది.
మనం కష్టపడకుండా ఉండడానికి ఎంతో చేసింది. తాను చేసిన దానికి తనపైన నిందలు వేసిన, తనను ఎన్ని రకాలుగా అవమానాలు చేసినా భరించింది. భరించడం తన సహనం మాత్రమే కాదు, సంస్కారం కూడా. తన తోటికోడలు ఎన్ని తప్పులు చేసినా వాళ్ళకు సర్ది చెప్పింది. ఇన్నాళ్ళు మనమంతా కలిసి ఉండేలా చేసింది. అన్నింటి గురించి అందరి గురించి అంతా ఆలోచించే అవని చక్రధర్ విషయంలో మాత్రం ఇలా ప్రవర్తిస్తుంది అంటే దానికి ఏదో ఒక బలమైన కారణం ఉండే ఉంటుంది కదా. అదేంటో తెలుసుకోవాలి. అవనితో నేను మాట్లాడతాను అని రాజేంద్ర అంటాడు. మరొకవైపు అవని ఒంటరిగా ఆరుబయట తిరుగుతూ జరిగిన విషయాలు ఆలోచిస్తూ ఉంటుంది. ఇంతలో రాజేంద్ర మావయ్య అక్కడికి వస్తాడు. అవని, నిన్ను ఒక విషయం అడగాలని వచ్చానమ్మా అని చెప్పగానే సంతకం ఎందుకు పెట్టలేదనే కదా మావయ్య గారు అని అవని అంటుంది. నువ్వు ఏం చేసినా దానికి ఒక కారణం ఉంటుందని నాకు తెలుసమ్మా. సంతకం పెట్టనందుకు నాకు కోపం లేదు, కానీ ఒక సందేహం మాత్రమే ఉంది. నువ్వు నేరం చేశావని ఇంట్లో నుంచి గెంటేసినా మీ అత్తయ్యను క్షమించావు. నువ్వు తప్పు చేసావో లేదో తెలుసుకోకుండా నిన్ను దూరం పెట్టినా నీ భర్తను కూడా క్షమించావు. ఇక మీ అమ్మని అవమానించిన పల్లవి, శ్రేయాలను కూడా క్షమించావు. అందరూ చేసిన తప్పులను క్షమించిన దానివి చక్రధర్ని ఎందుకు క్షమించలేకపోతున్నావు? అందరూ బాగుండాలని కోరుకునే మంచి మనసు నీది, కానీ నిన్ను అవమానించిన వాళ్ళను కూడా గౌరవించే సంస్కారం నీకు ఉంది. అందరినీ అర్థం చేసుకునే తెలివైన దానివి కూడా. చక్రధర్ని విడిపిస్తే మన ఇంటికి పరిస్థితులు చక్కబడతాయి అన్న విషయం కూడా నీకు తెలుసు. తెలిసి కూడా చక్రధర్ని ఎందుకు విడిపించలేకపోతున్నావు? నాకు చెప్పి తీరాలి అని బలవంత పెట్టను, కానీ అడగాల్సిన పరిస్థితి వచ్చింది కాబట్టి అడుగుతున్నాను, చెప్పమ్మా అని రాజేంద్ర అడక్కనే అడిగేస్తాడు. దీనితో అవని ఏం చెప్పాలో తెలియక కాసేపు ఆలోచిస్తుంది. ఏదో ఒకరోజు నేను మీకు చెప్పచ్చు. నేను చెప్పకపోయినా నిజం ఏంటనేది మీకు తెలియకుండా ఉండదు. కానీ ఆ నిజం మీకు ఎలా చెప్పాలో నాకు అర్థం కావడం లేదు మావయ్య. ఆ నిజం తెలిసాక నా సమస్యకి ఎలాంటి పరిష్కారం దొరుకుతుందో నాకు కూడా తెలియదు. అందుకే ఈ విషయం గురించి నేను అక్షయ్ గారితో కూడా చెప్పలేదు అని అవని కన్నీళ్లు పెట్టుకుంటుంది. నీకు నేనున్నానమ్మా. నీ సమస్య ఎలాంటిదైనా సరే, ఎంత పెద్దదైనా సరే నేను పరిష్కరిస్తాను. నీకోసం నేను ఏమైనా చేస్తాను. నువ్వు నమ్మినా నమ్మకపోయినా నువ్వు నా కూతురి కంటే ఎక్కువ. నువ్వంటే నాకు అంత అభిమానం. నాకు చెప్పడానికి నువ్వు మొమాట పడక్కర్లేదు. చెప్పమ్మా, చెప్పు అని రాజేంద్ర మళ్ళీ మళ్ళీ అడుగుతాడు. అయినా కూడా నేను చెప్పలేను మావయ్య, నన్ను ఇబ్బంది పెట్టకండి అని అవని అంటుంది. ఒక్క నిమిషం అమ్మా, నువ్వు చెప్పకపోతే నా మీద ఒట్టు. చెప్పమ్మా, ఇంతకన్నా ఏ మనిషి ప్రాధేయపడలేడు. ఇక పెద్ద మనిషిగా నేను చాలా తగ్గి మాట్లాడాను. నాకు విలువ ఇవ్వకపోయినా నా ఒట్టుకైనా విలువిచ్చి చెప్పమ్మా అని రాజేంద్ర అంటాడు. ఈ ఒట్లు గోలేంటో. సరే, ఇంతవరకు వచ్చిన తర్వాత నిజం దాచి ఉపయోగం లేదు. చక్రధర్ ఎవరో కాదు మావయ్య, నా కన్న తండ్రి అని అవని నిజం చెప్పేస్తుంది. ఏమంటున్నావమ్మా అని చక్రధర్ మీ నాన్న అని రాజేంద్ర అవాక్కైపోతాడు. అవును మావయ్య, పల్లవి అమ్మగారిని పెళ్లి చేసుకోకముందే నా తల్లి చక్రధర్కి మొదటి భార్య. ఆ చక్రధర్ చేసిన మోసానికి మా జీవితం రోడ్డున పడింది. ఆ పరిస్థితుల్లో చిన్నప్పుడే నేను తప్పిపోవడంతో నేను తల్లిదండ్రులు లేని అనాథగా పెరగాల్సి వచ్చింది. 2 ఏళ్ల క్రితం వరకు అమ్మ తమ్ముడు నన్ను వెతుకుతూనే ఉన్నారు. మా అమ్మ నన్ను కలిసే వరకు చక్రధరే నా తండ్రి అన్న విషయం నాకు తెలియదు. మా అమ్మ కూడా నాకు నిజం చెప్పలేదు. అందుకే చెప్పకపోవడానికి కారణం చక్రధర్ మా తండ్రి అని తెలిస్తే అతను మమ్మల్ని చంపేస్తాడనే భయంతో మా అమ్మ మాకు ఆ నిజం చెప్పలేదు.
తనని ఎక్కడ చంపేస్తాడనే భయంతో అమ్మ కూడా మళ్ళీ ఊరెళ్ళిపోయింది. కానీ తల్లి మనసు పిల్లని చూడకుండా ఉండలేదు కదా, అందుకే మా అమ్మ మళ్ళీ మళ్ళీ వచ్చింది. అమ్మ వచ్చి మన ఇంట్లో ఉంటుంది అని తెలుసుకున్న చక్రధర్ తన గురించి నిజం తెలియకుండా ఉండడానికి మళ్ళీ అమ్మను చంపే ప్రయత్నం చేశాడు. అలా అమ్మను బ్రతికించుకోగలిగాను. చక్రధర్ మమ్మల్ని చంపేస్తాడనే భయంతో నీ భర్త ఎవరైనా ఎన్నిసార్లు అడిగినా, ఇంతలా అవమానించినా మా అమ్మ చక్రధర్ గురించి చెప్పడం లేదు. బయటకు వస్తే మా అమ్మని తమ్ముణ్ణి ఏం చేస్తాడోననే భయంతో నేను వాడిని విడిపించాలని అనుకోవడం లేదు మావయ్య గారు అని అంటుంది. నేను మా అమ్మ చెబితే ఎవరూ నమ్మరు కాబట్టి తనంతట తానే మా అమ్మ తన భార్య అని నేను తన కూతుర్ని అని తెలిసేలా వాడు ఒప్పుకున్న రోజే నేను విడిపిస్తాను. నేను చక్రధర్ని విడిపించుకోకపోవడానికి ఇదే మావయ్య కారణం అని అవని ఏడ్చేస్తుంది. అమ్మ అవని, వాడొకప్పుడు నా దగ్గర పనిచేసేవాడు. ఆస్తి కోసం నా చెల్లెలు రాజేశ్వరిని నాకు తెలియకుండా పెళ్లి చేసుకుని నన్ను మోసం చేశాడు. అలా చేసినందుకు నేను తిట్టాను అన్న కోపంతో నా చెల్లెల్ని 25 ఏళ్ళు నా ఇంటి గడప తొక్కకుండా చేశాడు. నా మీద నా కుటుంబం మీద పగబట్టి ఎన్నో విధాలుగా మాకు నష్టం కలిగేలా చేశాడు. నువ్వు నా కూతురులాంటి దానివి కాబట్టి మీ అమ్మ కూడా నా సొంత చెల్లెలతో సమానం. వాడు నీకు చేసిన ద్రోహానికి నేను మీకు న్యాయం చేస్తాను, బాధపడకమ్మా, నిన్ను బాధ పెట్టినందుకు నన్ను క్షమించు అని రాజేంద్ర అంటాడు. ఇక ఉదయం కాగానే రాజేంద్ర తన ఫ్రెండ్స్ని కలుస్తాడు. మాతయ్యతో మాట్లాడాలి అని అన్నావు, దేని గురించరా అని అడిగితే ఒక సమస్య గురించి మీ సలహా అడుగుదామని వచ్చాను అంటాడు రాజేంద్ర. నువ్వు ఒక పెద్ద బిజినెస్ మ్యాన్వి, మాకన్నా తెలివైన వాడివి, నీకు మేము సలహా ఇవ్వడం ఏంటి అని అంటారు. ఎవరి స్థాయి ఏదైనా కుటుంబాలు బాధల విషయంలో అందరూ ఒక్కటేరా, నమ్మకం ఉన్న చోటే మోసం ఉంటుంది. నా అనుకున్న వాళ్ళే నన్ను మోసం చేశారు. ఉన్న ఆస్తులు వ్యాపారాలు అన్నీ పోగొట్టుకున్నాను. అదృష్టం కొద్దీ దేవుడి దయ వల్ల పోయిన ఆస్తులు మళ్ళీ మాకు తిరిగి వచ్చాయి. సమస్య ఏమిటి అంటే ఆస్తులు వచ్చిన దగ్గర నుంచి ఎవరికి రావాల్సిన వాటాలు వాళ్ళకి పంచమని కోడళ్ళు అడుగుతున్నారు. ఆస్తులు పంచి ఇచ్చాక ఎవరి దారి వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతారని నాకు తెలుసు. నేను నా కుటుంబం అంతా కలిసి ఉండాలని కోరుకుంటున్నాను. అందుకే ఆస్తులు పంచి ఇవ్వనని నా కొడుకులకు చెప్పాను. నేను చేసింది కరెక్టో కాదో నాకు చెప్పండ్రా అని రాజేంద్ర అడుగుతాడు. కరెక్ట్ కాదరా, ఏ కుటుంబంలోనైనా పిల్లలు ఆస్తి పంచమని అడిగారు అంటే వాళ్ళకి అభిమానం కన్నా డబ్బే ముఖ్యమని అర్థం. ఈ రోజుల్లో పిల్లలైనా పరాయి వాళ్ళైనా ఎవరి జీవితాలు వాళ్ళవే అనుకుంటున్నారు తప్ప నా కుటుంబం నా వాళ్ళు అని ఎవరూ అనుకోవడం లేదు. నువ్వు అనుకున్నట్లే ఆస్తులు పంచి ఇచ్చిన తర్వాత ఖచ్చితంగా విడిపోతారు, అందులో అనుమానమే లేదు. నువ్వు ఇవ్వనన్నావు కాబట్టి వెళ్ళిపోతే ఆస్తి ఇవ్వవేమోనన్న భయంతో కలిసి ఉంటారు తప్ప నీ మీద గౌరవంతో కలిసి ఉండరు. ప్రేమ అభిమానాలు లేనప్పుడు కలిసున్నా విడిపోయినా ఒకటే కదరా. ఆస్తులు తీసుకుని వెళ్ళిపోతే అప్పుడప్పుడైనా కలుసుకుంటారు. అదే ఆస్తులు పంచకపోతే వాటి కోసం కొట్టుకు చస్తారు. మన పిల్లల దృష్టిలో మనం స్వార్థపరుల్లా శత్రువుల్లా మిగిలిపోవడం కన్నా ఆస్తులు పంచేస్తే మనల్ని కనీసం పేరెంట్స్గానైనా గుర్తుపెట్టుకుంటారు అని ఫ్రెండ్స్ సలహా ఇస్తారు. మీరన్నది కూడా నిజమే, నేను కూడా అదే ఆలోచిస్తాను అని రాజేంద్ర చెప్పి వెళ్ళిపోతాడు. ఇక తర్వాత రాబోయే ప్రోమోలో ఏం జరగబోతుందో తెలుసా? షాక్ అయిపోతారు మీరు.
ఈ ప్రోమోలో పల్లవి రోడ్డు మీద ఆటో కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇక రాజేంద్ర అక్కడే ఉన్న షాప్ దగ్గర వాటర్ బాటిల్ కొనుక్కుని తిరిగి వెళ్తూ పల్లవిని చూస్తాడు. అయితే అప్పుడే పల్లవి తన తండ్రి చక్రధరతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది. నిన్ను తిట్టిన వాళ్ళే నాపై సింపతి చూపించేలా నాటకమాడాను డాడ్, తొందరలోనే ఆ కుటుంబాన్ని నాశనం చేస్తాను అని పల్లవి అంటున్న మాటలు విని రాజేంద్ర అవాక్కవుతాడు. తర్వాత అవని గదిలోకి దూరి పల్లవి ఏదో వెతుకుతూ ఉంటే రాజేంద్ర చూస్తాడు. ఎవరేం చేయాలనుకుంటున్నారో నాకు ఒక క్లారిటీ వచ్చింది, అన్నింటికీ చెక్ పెడతాను అని రాజేంద్ర వార్నింగ్ ఇస్తాడు. ఇక ఉదయం కాగానే రే అక్షయ్, మీ అందరికీ నేను ఈరోజు ఒక విషయం చెప్పాలి అని రాజేంద్ర అంటాడు. మరి రాజేంద్ర ఆస్తులు పంచడానికి రెడీ అయ్యాడో లేదో, లేకపోతే పల్లవి గురించి అసలు నిజం చెబుతాడో లేదో రేపు చూద్దాం. అంతవరకు కీప్ వాచింగ్ మన సీరియల్.